మున్సిపల్ కమిషనర్ అంటే ప్రజల మధ్య ఉండి పట్టణ అభివృద్ధి కృషి చేయాలి. కర్తవ్య నిర్వహణలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తూ తనదైన శైలిలో ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన స్వల్ప వ్యవధిలోనే పలువురి మన్ననలు పొందుతున్నారు తెనాలి మున్సిపల్ కమిషనరు బండి శేషన్న. ప్రతినిత్యం వాకింగ్ హ్యాబిట్ ఉన్న కమిషనర్ శేషన్న స్వామి కార్యం స్వకార్యం అన్న రీతిలో వార్డులు తనిఖీ, రోజుకో ఉద్యానవనం పరిశీలన చేస్తున్నారు. ఏసీ రూమ్కే పరిమితం కాకుండా ప్రజల మధ్య ఉండే అధికారిగా పేరు తెచ్చుకుంటున్న కమిషనర్ శేషన్న vinodabharathi ద్వారా ప్రజలకు ఏం చెప్తున్నారో మీరు తెలుసుకోండి.
గుడ్ ఈవినింగ్ సార్, మేము vinodabharathi తరఫున మాట్లాడుతున్నామండి. మీరు ధర్మవరం నుంచి తెనాలికి సాధారణ బదిలీలు కాకుండా ఎలక్షన్కి సంబంధించిన బదిలీలో కమిషనర్గా వచ్చారని తెలిసింది. మీరు ఛార్జీ తీసుకున్నప్పటి నుంచి కూడా ప్రజల మధ్య ఎక్కువ కాలం గడుపుతున్నారు. మీ కామెంట్ ఏంటి?
మున్సిపల్ కమిషనర్ అనేటువంటి వ్యక్తి ప్రజల మధ్య ఉంటేనే ప్రజల కమిషనర్ అవుతాడు, ప్రజల సమస్యలు తెలుస్తాయి.
మీ స్వల్ప వ్యవధిలోనే మీరు తెనాలి మీద ఒక అవగాహన వచ్చి ఉంటుంది. మీరు ఎలా కామెంట్ చేస్తారు తెనాలిని?
నాకు అవగాహన రావటం కాదు, ఇది వెరీ ఓల్డ్ మున్సిపాలిటీ, 100 సంవత్సరాలు దాటినటువంటి మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీ గురించి తెలియని వాళ్ళందరూ రాష్ట్రంలో మా డిపార్ట్మెంట్లో ఎవరు ఉండరు. మాకు కూడా ఈ ఊరి గురించి కొంత అవగాహన ఉంది. ఇటు వచ్చినాక ఆ అవగాహన ఏంటి అనేటువంటి విషయం గురించి ఆసక్తితోటి టౌన్లో రావడం స్టార్ట్ చేసాం. So it's very established ULB. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా చాలా అంటే సివిలైజ్డ్ ప్రజలు, సివిక్ సెన్స్ ఉండేటువంటి వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా గమనిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం కూడా. ఏదర్ పాజిటివ్ వే, నెగిటివ్ వే 10 మందికి తెలవాలి. ఎప్పుడు తెలుస్తుంది? అతను 10 మంది మధ్యకి వెళ్తే తెలుస్తుంది. సో అందువల్ల మన గురించి మనం రూమ్లో ఉంటేనే తెలియదు, ప్రజల మధ్యకి వెళ్తేనే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ మధ్యకి వెళ్తే ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక అవి మన వరకు వస్తాయి. మనం దగ్గరికి వచ్చినప్పుడు వాటిని వీలైన కాడికి చేయటానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఆఫీసర్ అనేటువంటి వ్యక్తి రూమ్లో కూర్చోకూడదు. ఫీల్డ్ ఆఫీసర్ అనేటువంటి ఆఫీసర్ కాబట్టి ఫీల్డ్ ఖచ్చితంగా రావాలి. It's his job. ఈ పట్టణంలో కొంత సమస్య ట్రాఫిక్ అనేటువంటి సంగతి వస్తుంది. దీనికి సంబంధించి గౌరవ శాసనసభ్యుల వారు ఓవరాల్గా గమనించుకొని ఈ ట్రాఫిక్ సమస్యను క్లియర్ చేయాలనేసి కొంతమంది డోనర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా వేరే వాళ్ళు కూడా కావచ్చు, ఆయన స్వయంగా ప్రయత్నం చేసి దాన్ని ఒక లాజికల్ ఎండ్‌కు అటుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెరీ సూన్ అది కూడా రాబోతుంది అంటున్నారు. అది గౌరవ శాసనసభ్యుల వారు దాన్ని అనౌన్స్ చేయబోతున్నారు. అది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనేసి కూడా అనుకుంటున్నాం. ప్రజలకు ఆహ్లాదము, ఆనందము, సంతోషం ఎక్కడ వస్తాయంటే పార్కులకు, ప్లే గ్రౌండ్స్కి వచ్చినప్పుడు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క వయస్సును కావచ్చు, వాళ్ళ యొక్క ఒంట్లో ఉన్నటువంటి శక్తిని కావచ్చు, ఇవన్నీ కూడా గమనంలోకి తీసుకోకుండా సంతోషంగా గడిపేటువంటి క్షణాలు ఏవి అంటే, ఇప్పుడు అందరూ కూడా టీవీలు టీవీలు అంటున్నారు, కానీ టీవీలు కాదండి. ఇలాంటి పార్కులకు వస్తే కనుక మంచి గాలి, మంచిగా ఇక్కడ వాకింగ్ ట్రాక్లు ఉన్నాయి. ఇలాంటి వాటికి వస్తే కనుక మనస్సుకు ఉల్లాసము, ఆహ్లాదంగా వస్తుంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా మేము ప్రజలకు చక్కగా అందించాలి. ఆ యొక్క అందులో భాగంగానే ఈ రిపేర్స్ ఇవన్నీ ఏమున్నాయనేసి ఒకసారి ఐడెంటిఫై చేసి క్లియర్ చేయాలేసి ఇక్కడికి రావడం జరిగింది.
Okay sir, all the best sir.
Thank you. మీకు మీ యొక్క vinodabharathi వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
vinodabharathi.
Thank you.